ఈ స్థలంలో మహిళలకు ముఖ్యంగా బాగా వచ్చి రకరకాలుగా కార్యక్రమాలు ఈ స్థలంలో జరుగుతున్నాయి. ఏదేమైనా కూడా బీసీ వెల్ఫేర్ నుంచి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీసీ వెల్ఫేర్ మంత్రి అయిన సవితమ్మ గారికి, మన జిల్లా మంత్రి అయిన పయ్యావుల కేశవ్ గారికి, ఇన్ఛార్జ్ అయిన టీజీ భరత్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎనిమిది వందల మందికి మేము కుట్టు మిషన్లు ట్రైనింగ్ ఇస్తామంటే నేనే పదహైదు వందల మందికి ఇవ్వమని చెప్పి మంత్రి గారిని అడిగితే తక్షణమే పదహైదు వందల మందికి మన ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఏడు వందలు ఎనిమిది వందలు వాళ్ళే మాత్రం ట్రైనింగ్ తీసుకుంటున్నారు. మీ బాధ నాకు తెలుసు. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మీకు సర్టిఫికెట్తో సరిపెడతారనే అభిప్రాయం మీ అందరిలో కూడా ఉండొచ్చు. కానీ ఆ సర్టిఫికెట్తో పాటు ఖచ్చితంగా మేము కూడా కృషి చేస్తా, ఏదైనా ఒక చిన్న గార్మెంట్ పరిశ్రమ లాంటివి తీసుకొస్తే వాళ్ళందరూ కూడా ఉపాధి, వాళ్ళ కుటుంబ పోషణ వాళ్ళకి అన్ని రకాలుగా ఉపయోగపడేటట్టు మీకు ఏమి కావాలి, ఎలా కావాలి, ఎక్కడ స్థలం కావాలి, ఏ ఫ్యాక్టరీ ఎవరు తీసుకురావాలి, ఏ రకమైన గుడ్డలు మీరు కుట్టవచ్చు అనేది కూడా అన్ని కూడా పరిశీలిస్తాం. ఎందుకంటే మనం దగ్గరగా ఉన్న గౌరీబిందూరు కావచ్చు, దొడ్బల్లాపూర్ కావచ్చు, బళ్ళారి కావచ్చు, మరి హిందూపూర్ కావచ్చు, ఇవన్నీ ప్రాంతాల్లో కూడా చాలా మంది ఇదే ఉపాధి పని మీద జీవిస్తున్నారు. మీ పట్టుదల తెలుసు. కళ్యాణదుర్గం ప్రాంతంలో మహిళలు ముఖ్యంగా చాలా పట్టుదలైన వ్యక్తులు, చాలా గౌరవమైన వ్యక్తులు. వాళ్ళు వాళ్ళ సంసారం కోసం, వాళ్ళ కుటుంబం కోసం, మన ప్రాంతం కోసం దేనికైనా కష్టపడేదానికి సిద్ధంగా ఉంటారు. ఏదైనా ఒక దీనికి సంబంధించి ఒక వ్యక్తుల్ని, ఒక ఫ్యాక్టరీ ఎవరైతే స్థాపిస్తారో వాళ్ళని తీసుకొచ్చి మీకు ఉపాధి ఉండేటట్టు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారని, కొంచెం సమయం కావాలి అనుకుని వెంటనే కాదు. ఇప్పుడే నాకు మున్సిపల్ కమిషనరే దృష్టి తెచ్చారు. ఎందుకంటే సర్టిఫికేట్తో ఇబ్బంది అవుతుంది సార్, వాళ్ళకి ఉపాధి కావాలని ఆయన కూడా చెప్పారు. మీరు కూడా ఇంకా కూడా ఇప్పుడు ఆరు ఆరు వందలు ఏడు వందల మంది కాకుండా ఇంకొక ఆరేడు వందల మంది ట్రైనింగ్ అయితే ఉపాధి ఎవరైనా రావడానికి కానీ మీకు ఉపాధి ఇవ్వడానికి కానీ సులభంగా ఉంటుంది. కాబట్టి మీరేమి అధైర్యపడొద్దండి. ఖచ్చితంగా మేము నేను తోడుంటా. మీకు ఏదైతే ఉపాధి కావాలో అవన్నీ కూడా చూసుకునే బాధ్యత మీ తరపున నేను తీసుకుంటాను. మీరు ఎప్పటికప్పుడు పదిహేను రోజులకో, వారానికో, నెలకో గుర్తు చేస్తే నేను నాకు వాళ్ళు గుర్తు చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీకు కూడా ఉపాధి కల్పించే విధంగా నాకు తెలుసు. ఎందుకంటే మన బ్యూటిఫికేషన్ క్లాసెస్ అయినాయి, ట్రైనింగ్, ఇది కుట్టు మిషన్ ట్రైనింగ్ అయిపోయినాయి. బ్యూటిఫికేషన్ క్లాసెస్ కూడా ఏదైనా ఉపాధి కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళకు కూడా ఆ రోజు అనుకున్నాము, ఒక ప్రైమసీస్ తీసుకొని వాళ్ళందరూ ఒక చోట చేరేటట్టు అక్కడి నుంచి ఇతర ప్రాంతాలు అంటే అనంతపురం కావచ్చు, బెంగళూరు కావచ్చు, లేదా హిందూపూర్ కావచ్చు, లేదా రాయదుర్గం కావచ్చు, మనకి బ్యూటిఫికేషన్స్ రా కళ్యాణదుర్గంలో బాగా దొరుకుతున్న అభిప్రాయం కలిగించే విధంగా వాళ్ళకు కూడా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.